నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో కడప సైడు వంకాయల్ని అలాగే టమాటా ఉల్లిపాయల్ని పొయ్యిలో కాల్చుకొని మిరపకాయ నలుసు అయితే తయారు చేసుకుంటారు. చాలా బాగుంటుంది. కారంగా పుల్లంగా ఎప్పుడైనా తినాలనిపిస్తే ఈ విధంగా వంకాయలు కాల్చేసుకుని మిరపకాయ నలుసు తయారు చేసుకుంటారు. ఈ రెసిపీ ఈ వీడియోలో చూపించేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకు హైప్ కూడా ఇవ్వండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ పులుపుకి సరిపడా చింతపండు నానబెట్టుకోవాలి. నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక బౌల్లో వేసేసి నీళ్ళు పోసేసి శుభ్రంగా ఒక రెండు సార్లు కడిగి మళ్ళీ నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. మీకు ఎన్ని నీళ్ళు కావాలో ఇప్పుడే పోసి పెట్టుకోండి, ఎందుకంటే వేరే నీళ్ళు యూజ్ చేయకుండా ఆ నీళ్ళు యూజ్ చేస్తే బాగుంటుంది మిరపకాయ నలుసుకి. చింతపండు నానుతూ ఉంటుంది. ఈలోపు మనం వంకాయలను కాల్చేసుకుందాం. చూడండి, లో టు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా ఒక నైఫ్కి వంకాయను గుచ్చేసి ఈ విధంగా బాగా పూర్తిగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. వంకాయని పక్కన పెట్టేయండి, చల్లారుతూ ఉంటుంది. ఈలోపు టమోటా